రెండు రోజుల క్రితం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున భీమవరం నియోజకవర్గంలోని భీమవరం మున్సిపాలిటీకి సంబంధించిన తాగునీరు పక్క పంచాయతీకి అనధికారికంగా వెళ్తున్న విషయం గురించి పార్టీ సభ్యులంతా కలిపి కామన్ నాగేశ్వరరావు గారు వీరంతా ఒక ప్రెస్ మీట్ని పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు కామన్ నాగేశ్వరరావు గారు ఇక్కడ జరుగుతున్న విషయాన్ని గురించి, మున్సిపాలిటీకి సంబంధించిన మంచినీరు రూల్స్కి విరుద్ధంగా పక్క పంచాయతీ అయిన విశాఖ పంచాయతీకి, అందులోనూ అనాథరైజ్డ్ లేఅవుట్లోకి ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అయితే దానికి పంపించడాన్ని కరెక్ట్ కాదు, రూల్స్కి విరుద్ధంగా ఇలా ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించడం జరిగింది తప్పించి ఆయన ఏ వ్యక్తుల్ని పేరు పెట్టి నిందించడం కానీ మాట్లాడడం కానీ జరగలేదు. దీనిపైన స్థానిక శాసనసభ్యులు అంజిబాబు గారు స్పందించాలి, ఆయనకు తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అని ప్రశ్నించడం జరిగింది. మరి ఈ రోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు కూడా ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. భీమవరానికి సంబంధించిన తాగునీరు అన్నది గతంలో ఏనాడు లేని విధంగా త్రీ టౌన్లో, నేను కూడా ఉండేది భీమవరం త్రీ టౌన్లోనే, త్రీ టౌన్లో ఇప్పటికే మంచినీటి సమస్య గతంలో మాదిరిగా ఫో నీళ్లు రాక అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి అక్కడ అనేక ప్రాంతాల వారు మున్సిపల్ పరిధిలో ఉన్నవారు ఇబ్బంది పడుతుండగా మనకి ఎక్సెస్ వాటర్ ఉంటే పక్కకి ఇవ్వచ్చు అన్నది రూల్స్లో ఇందాక నాగేశ్వరరావు గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఈ రోజు మన ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు అనాథరైజ్డ్ లేఅవుట్లో పక్క పంచాయతీకి రూల్స్కి విరుద్ధంగా ఎందుకు పంపించారు అన్నప్పుడు ఈ ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణరాజు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి వ్యక్తిగతంగా కామన్ నాగేశ్వరరావు గారిని దూషించడమే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ అనకూడని మాటలతో మాట్లాడడం అనేది మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. మీరు విషయం పైన మాట్లాడి దానికి సమాధానం ఇవ్వాలి, లేదు ఈ పర్మిషన్ తీసుకుని ఈ రకంగా చెయ్యొచ్చు అని చెప్పొచ్చు. మీరు మాట్లాడిన దాంట్లో మీరే చెప్తున్నారు అది తాగడానికి ఆ నీళ్లు పనికిరావు, ఈ రకంగా ఉన్నాయి తాగడానికి నీళ్లు, స్నానానికి కేటాయించామంటున్నారు. మున్సిపల్ వాటర్ అనేది తాగడానికే మనం కేటాయించబడింది. దాన్ని ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే తాగునీరుని ఇంకా పరిశుద్ధం చేసి తాగడానికి వీలుగా చేయాలి తప్పించి తాగే నీరు ఎలాగో కొనుక్కుంటారు, స్నానానికి కేటాయి స్నానానికి మాత్రమే ఇచ్చామని చెప్తున్నారు. మరి ఎక్కడ ప్రజలు మున్సిపాలిటీలో ప్రజలు తాగడానికి నీరు లేక ఇబ్బంది పడుతున్నప్పుడు మనం అక్కడ కేటాయించడం ఎంతవరకు సమంజసం? ఇది దీంతో ఆగుతుందా? మీరు ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ లేఅవుట్కి ఇస్తే నెక్స్ట్ మళ్ళీ ఆ పక్కనే కొన్ని శంకుస్థాపనలు జరిపిన పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ వారు ఉన్నారు, వారు కూడా ఇలా ప్రెషర్ పెట్టి వాళ్ళు అక్కడి నుంచి అలా పక్కదారి పట్టి వెళ్తే ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజల పక్షాన మేము మాట్లాడడం తప్పించి ఏ వ్యక్తిని ఎత్తి చూపించి మేము మాట్లాడలేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు వ్యక్తులు దూషించడం, పార్టీని దూషించడమే కాకుండా పార్టీకి నూట యాభై ఒకటికి నూట డెబ్బై ఐదు సీట్లు అన్నారు, మీకు మధ్యలో ఐదు ఎగిరిపోయింది, రాబోయే రోజుల్లో ఈ ఉన్న పదకొండు కాకుండా ఒకటి ఎగిరిపోద్ది. ఇవన్నీ అసలు సంబంధం లేని విషయాలు. మీరు చాలా పెద్దలు, గౌరవనీయమైన వ్యక్తులు, గౌరవప్రదమైన పదవిలో ఉన్నారు. మీరు ఏ విషయం మీద మనం మాట్లాడుతున్నామో అది మాట్లాడితే బాగుంటుంది తప్పించి మీ గౌరవానికి భంగం కలిగించే విధంగా ఇట్లాంటి మాటలు మాట్లాడడం సమంజసం కాదు. మంచినీరు ఇస్తే తప్ప లేదు, మీరు ఇచ్చే తక్కువ రకం బ్రాండ్లు మందు తాగి చచ్చిపోయినా తప్పు లేదా అని ఎక్కడెక్కడికో అసలు సంబంధం లేని విషయాలకు వెళ్ళడం, అంత దూరం మాట్లాడడం మీ గౌరవానికి భంగం కలిగిస్తుందని మేము భావిస్తున్నాం. మీరు గౌరవంగా ప్రవర్తించి గౌరవంగా మాట్లాడి, మీరంటే మా అందరికీ ఒక గౌరవం ఉంది, పెద్ద వ్యక్తి, ఇప్పుడు ఒక డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉన్నారు మీరు. మేము ఏదైతే ప్రశ్నించామో దానికి సమాధానం మీరు కాదు, అసలు స్థానిక శాసనసభ్యులు చెప్పాలి. మీరు స్పందించిన స్పందించారు కాబట్టి మీరు కూడా ఈ రకమైన దోషాలు కాకుండా దాన్ని అధికారికంగా ఏ రకమైన పర్మిషన్స్ తీసుకుని ఎలా చేసాము ఏంటి అన్నది సమాధానం చెప్పాలి తప్పించి ఈ రకంగా మాట్లాడడం మాత్రం పూర్తిగా బాధాకరం. మీరు ఈ మాటల్ని మరి ఎట్లా మాట్లాడకుండా ఉండాలని మేము కోరుకుంటూ, ఈ అనాథరైజ్డ్ సప్లైని ఎక్కడితో ఆపి భీమవరం మున్సిపల్ లిమిట్స్లో ఉన్న ప్రజలకు నీటి ఎద్దడి లేకుండా దాన్ని ఏదైనా చేయాల్సి వస్తే ఆ అధికారికంగా అన్ని పర్మిషన్స్తోనూ భీమవరం వాసులు ఇబ్బంది పడకుండా ఉన్నప్పుడు మున్సిపల్ లిమిట్స్లో వారు ఆ తర్వాత చేయాలన్న దాన్ని పాటిస్తూ రూల్స్కి అనుకూలంగా వెళ్ళాలని మేము అందరం మిమ్మల్ని కోరుకుంటున్నాం.